హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. కొంతమంది హెయిర్ బాగా డ్రైగా ఉండి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి వాటి నుంచి పాలు తీసి ఆ పాలని తల మొదల నుంచి, అంటే జుట్టు కుదురు నుంచి కూడా బాగా అప్లై చేసి ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే హెయిర్ ఫాల్ తగ్గటమే కాకుండా డ్రైనెస్ కూడా తగ్గుతుంది. అలాగే హెయిర్ బాగా పెరుగుతుంది కూడా, మంచి షైనింగ్గా ఉంటుంది. కండిషనర్లా బాగా పనిచేస్తుంది. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.